మనం జీవిస్తున్నప్పుడు ప్రపంచంలో ఉన్న అందరితో సమాధానం ఉండడం సాధ్యం కాదు. కానీ ఆత్మీయులతో మనం సమాధానంగా ఉండాలి. మన చుట్టూ ఉన్న వారితో మనం సమాధానంగా ఉండాలి. నీ అభివృద్ధిని చూసి, నీ ఆశీర్వాదాన్ని చూసి ఖచ్చితంగా కయీను వంటి వారు లేస్తారు. హేబెలు ఆత్మీయుడే, కానీ అన్నయ్య ద్వేషించాడు. యోసేపు ఆత్మీయుడే, కానీ తన సహోదరులు ద్వేషించారు. దావీదు ఆత్మీయుడే, తన పైనున్నటువంటి ఏడుగురు కూడా దావీదును ద్వేషించారు. ఎందుకని? తన ఆత్మీయతను చూసి. ఎస్, నీ ఆత్మీయతను చూసినప్పుడు, నీ నీ అభివృద్ధిని చూసినప్పుడు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని చూసినప్పుడు ద్వేషించే వాళ్ళు ద్వేషిస్తారో అది వాళ్ళకున్న వ్యక్తిత్వం. కానీ నువ్వు ద్వేషించొద్దు. దావీదు ఎవరిని ద్వేషించలే. దావీదు ఎవ్వరితోనూ తన వైపు నుంచి గొడవ పడే ప్రయత్నం చేయలే. తన చుట్టూ ఉన్నవారు తనకు వ్యతిరేకంగా లేచినా సరే తనకివ్వబడిన పని తను చేసుకుంటూ ముందుకెళ్ళాడు. తన హృదయాన్ని మాత్రం సమాధానంతో కాపాడుకోగలిగాడు. దేవునితో సత్సంబంధం కలిగి తనకివ్వబడిన బాధ్యతను చక్కగా నిర్వర్తించగలిగాడు. సహోదరి సహోదరులు, మొదట దేవునితో సమాధానంగా జీవించండి. మీ ఇంటిలో సమాధానం కలిగి జీవించండి. మీరు ఎక్కడ పనిచేస్తున్నారో అక్కడ సమాధానం కలిగి జీవించండి. మీ తోబుట్టువులతో సమాధానంగా ఉండండి. శక్యమైతే, అంటే అంత సులభం కాదు, వీలైతే, అన్నిసార్లు వీలు కాదు, కానీ వీలైనంత మట్టుకు సమస్త జనులతో సమాధానం కలిగి జీవించండి. ఆ అన్నదమ్ములిద్దరికీ కూడా మాటలు లేవు, పక్క పక్కనే ఉంటారు. ఇద్దరి మధ్య గొడవలు అయినాయి. అన్న తమ్ముడు ఏం చేశాడో తెలుసా? మా అన్న మా ఇంటికి రావడానికి లేదు, మా పిల్లలు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి లేదు, వాళ్ళ పిల్లలు మా దగ్గరికి రావడానికి వీల్లేదని చెప్పి ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్య ఒక చిన్న బోధ తవ్వేశాడు. అనగా ఒక చిన్న కాలువలాగా ట్రెంచ్ తవ్వేశాడు. అన్నకి ఇంకా కోపం వచ్చి ఒక వడ్రంగిని పిలిపించాడు. నేను ఊరు వెళ్తున్నాను, వచ్చే లోపట అదిగో ఆ ఆ చిన్న కాలువ పక్కన ఒక గోడ కట్టేసేయి, అసలు వాడి ముఖం కూడా నేను చూడడానికి ఇష్టపట్టల్లా. కొంతమంది సహోదరులు సహోదరులు ఒకరి ముఖం ఒకరు చూసుకోరు, ఒకరితో ఒకరు మాట్లాడరు. తోబుట్టులే. సహోదరుడు అంటే సహ ఉదరుడు అంటే తల్లి యొక్క సగభాగం ఉదరాన్ని పంచుకుని పుట్టినవాడు. సహ ఉదరి, సహోదరి, అద్భుతమైన పదాలు ఇవి. అయినా మాటలు లేవు. ఉన్నారా మన మధ్య ఎవరైనా? ఇంటి వారిలోనే నీకు వారికి మాటలు లేవు, నీ తోబుట్టులతోనే మాటలు లేవు, నీ బంధువులతో మాటలు లేవు. ఇలా ఎంతకాలం జీవిస్తావు? సాధ్యమైతే ప్రతి ఒక్కరితో సమాధానం కలిగి జీవించండి. దావీదు అందరి వాడు, అందరితో సమాధానంగా జీవించాడు. అయినా తన సహోదరులే ద్వేషించారు. అది వారి అసూయ. సౌలు ద్వేషించాడు, అది అసూయ. అలాగే అనేక మంది ఆ తర్వాత దావీదును ద్వేషించడం మొదలు పెట్టారు. కారణం తెలుసా? దావీదు యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక.
అసూయతో వాళ్ళు శత్రువులుగా తయారయ్యారు. ఆ తర్వాత అడ్రస్ లేకుండా పోయారు. కానీ నువ్వు మాత్రం ఎవరి మీద అసూయ పెట్టుకోవద్దు, ద్వేషాన్ని పెట్టుకోవద్దు, దూషించేవాడిగా ఉండొద్దు.